ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 21 తేదీన ధనుస్సు రాశి వారికి రాత్రి పడుకునే ముందు ఒక అనుకోని సంఘటన జరుగుతుంది. అవి ఏంటో ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతిరోజు గ్రహస్థితులు మారుతూ మన జీవితాలపై ప్రభావం చూపుతూ ఉంటాయి. ఇక ఆగస్టు 21 తేదీన ధనుస్సు రాశి వారికి ఏ విధమైన ఫలితాలు కలుగుతాయో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ శుభ ఫలితాలు పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ధనుస్సు రాశి వారు సహజంగానే ఉత్సాహభరితులు, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే వ్యక్తులు. ఈరోజు మీ రాశి ఫలితాలు విశేషంగా ఉండబోతున్నాయి. ముందుగా మనం ఉదయం అంటే మార్నింగ్ లేవగానే ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో ఇప్పుడు చూద్దాము. ఉదయం లేవగానే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత కలుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా చిన్న శుభవార్త వింటారు. ఇక ఉదయం ఏ పరిహారం చేయాలి అంటే, ఉదయం సూర్యనారాయణుడికి జలాభిషేకం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం జపిస్తే మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు మధ్యాహ్న ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారుల నుంచి ప్రశంసలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక పరిహారం ఏం చెయ్యాలి అంటే, మధ్యాహ్న సమయంలో గరుడ పురాణం లేదా విష్ణు సహస్రనామం చదివితే సమస్యలన్నీ దూరమవుతాయి. ఇక ముఖ్య విషయానికి వస్తే, రాత్రి పడుకునే ముందు ఏ అనూహ్యమైన సంఘటన జరుగుతుందో ఇప్పుడు చూద్దాము. ధనుస్సు రాశి వారు ఈరోజు రాత్రి ఒక ప్రత్యేకమైన పూజ చేయడం వల్ల అనుకోని శుభ ఫలితాలు పొందుతారు. పడుకునే ముందు పూజ గదిని శుభ్రంగా చేసి ఒక చిన్న నూనె దీపం వెలిగించండి. ఆ దీపం ముందు ఎరుపు జపపుష్పం లేదా గుమ్మడి పుష్పాన్ని ఉంచండి. ఇక తరువాత రెండు చేతులు కలిపి హనుమాన్ స్వామిని ధ్యానిస్తూ ఓం శ్రీ రామదూతాయ హనుమతే నమః అని 21 సార్లు జపించండి. ఈ జపం పూర్తయ్యాక ఆ పువ్వును హనుమాన్ స్వామి పాదాల దగ్గర ఉంచి మౌనంగా 5 నిమిషాలు ధ్యానం చేయండి. ఇలా చేసిన తర్వాత మీరు పడుకునే నిద్ర చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, శత్రు ఇబ్బందులు అన్నీ దూరమవుతాయి.
ఇంకా ఒక ప్రత్యేక లక్షణం ఏమిటంటే, ఈ పూజ చేసిన రోజు రాత్రి మీరు ఒక మంచి కలను చూసే అవకాశం ఉంటుంది. ఆ కలలో మీరు దేవుని ఆశీర్వాదాన్ని పొందినట్లుగా భావిస్తారు. ఇది రాబోయే రోజుల్లో మీ జీవితంలో శుభమార్పులకు సంకేతం అవుతుంది. ఇంకొన్ని వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఆగస్టు 21 తారీఖు ఆరోగ్యపరంగా కొంచెం సాధారణంగానే ఉంటుంది. కానీ చిన్న చిన్న జలుబు, దగ్గు వంటి సమస్యలు రావచ్చు. ఇక ఆర్థిక పరంగా కొన్ని శుభవార్తలు కూడా వింటారు. కుటుంబంలో శాంతి వాతావరణం కూడా నెలకొంటుంది. ముఖ్యంగా రాత్రి చేసిన పూజ మీ అదృష్టాన్ని మరింతగా పెంచుతుంది. ఇదే అండి ఆగస్టు 21 తేదీన ధనుస్సు రాశి వారికి కలిగే ఫలితాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మరియు మీ రాశి వారితో షేర్ చేయండి. ఇంకా మరిన్ని రాశి ఫలితాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you so much for watching.